ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం శరవేగంగా చర్యలు చేపడుతోంది. మెగా డిఎస్సీ కంటే ముందే టెట్ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఈ మేరకు విద్యాశాఖకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఇటు గ్రూప్ 1 దరఖాస్తుల గడువు మరో 2 రోజులు పెంచింది సర్కార్. సింగరేణిలో 327 పోస్టుల భర్తీకి సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
నిరుద్యోగులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది రేవంత్ రెడ్డి సర్కార్. త్వరలో టెట్ నిర్వహిస్తామని ప్రకటించింది. ఇందుకు సంబంధించి విద్యాశాఖ కమిషనర్కు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సర్కార్ నిర్ణయంతో 3 లక్షల మంది అభ్యర్థులకు మేలు జరగనుంది. మెగా డిఎస్సీ కంటే ముందే టెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. 11,062 పోస్టులతో ఇప్పటికే సర్కార్ డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. గత సర్కార్ 5,000 పోస్టులతో డిఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వగా దానికి అదనపు పోస్టులు యాడ్ చేసింది రేవంత్ సర్కార్. భారీగా పోస్టులు పెరగడంతో టెట్ నిర్వహించాలని అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్స్ వచ్చాయి. దీంతో స్పందించిన సర్కార్ టెట్ నిర్వహణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గ్రూప్ 1 దరఖాస్తుల గడువును మరో 2 రోజులు పెంచింది టీఎస్పీఎస్సీ. షెడ్యూల్ ప్రకారం ఇవాళ సాయంత్రం 5 గంటలకు గడువు ముగిసినా సర్వర్ డౌన్ వల్ల వేల మంది అప్లై చేసుకోలేదు. దీంతో అభ్యర్థులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. అభ్యర్థుల డిమాండ్తో ఈ నెల 16 వరకు గడువు పెంచింది ప్రభుత్వం. 563 గ్రూప్ 1 పోస్టులకు ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయగా ఇప్పటి వరకు 2,70,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఈ సంఖ్య 3 లక్షలకు దాటొచ్చని అంచనా వేస్తున్నారు. మరో 2 రోజులు అవకాశం ఇవ్వడంతో పెద్ద ఎత్తున అప్లికేషన్లు వచ్చే ఛాన్స్ ఉందన్నారు టీఎస్పీఎస్సీ అధికారులు. 2 లక్షల ఉద్యోగాల భర్తీయే లక్ష్యంగా సర్కార్ వేగంగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే 30,000 ఖాళీలను భర్తీ చేసిన సర్కార్ మరిన్ని నోటిఫికేషన్లకు సిద్ధమైంది. ఇప్పటికే ఆయా శాఖల్లో ఖాళీల వివరాలను సర్కార్ కోరింది. త్వరలో మరిన్ని నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్ ఉంది.